భోగులకు ఏదో ఒక టైంలో ఎంతో కొంత దాణా పెట్టండి హిందుత్వాన్ని భారతదేశాన్ని సక్సెస్ శ్యామలంగా ఉంచండి ఇరవై తొమ్మిది తొమ్మిది ఇరవై నాలుగు ఇరవై తొమ్మిది తొమ్మిది ఇరవై నాలుగు శుభ ఆదివారం సూర్యనారాయణ స్వామి ఆశీస్సులతో గోవులకు ఏదో ఒక టైంలో ఎంతో కొంత దాణా పెట్టండి హిందుత్వాన్ని భారతదేశాన్ని సక్సెస్ శ్యామలంగా ఉంచుదాము అదేవిధంగా విజయవాడలోని వరద బాధితులకు బంగ్లాదేశ్లో ఉండే హిందువులకు సూర్యనారాయణ స్వామి ఆశీస్సులు ఉండవాలని కోరుకుంటూ కాయగూర లక్ష్మీప్రసాద్ నైన్ ఎయిట్ ఫోర్ నైన్ ఫైవ్ ఫోర్ వన్ డబల్